ఏవండోయ్ శ్రీవారు, మళ్ళీ ఎప్పుడో అవకాశం.
సీతా సీమంతం రంగరంగ వైభవములే.
హే రా రా రామయ్యా, నీ రరంతా, హే రా రా రామమ్మ.
హలో, హాయ్ గాయ్స్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారని చెప్పి కోరుకుంటున్నాను. అయితే నేను తెలుసు కదా, మీ విలేజ్ స్టార్ రవితేజ. చెప్పా చెప్పా, విలేజ్ స్టార్ గీతాంజలి. అయితే చూసారు కదా ఇంతకుముందు వీడియో. అయితే అది ఏంటని చెప్పానంటే, మన విలేజ్ స్టార్ కదా, మినిస్టర్ సాగర్ ఉన్నాడు కదా, వాళ్ళ వైఫ్కి ఏమంటారు?
శ్రీమంతం.
శ్రీమంతం. నువ్వు చెప్పమ్మా, నాకు దాని గురించి తెలియదు. చెప్పమ్మా, నాకు దాని గురించి తెలియదు.
యో, చూసుకో మళ్ళా.
ఫస్ట్ అయితే పాప, జాహ్నవి పాప కదా, ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ కదా. సో ఇప్పుడైతే 5 మంత్స్ రన్నింగ్ తనకి. మా ఆచార్య ప్రకారంగా అంటే
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అందరి దాంట్లో ఉంటుంది.
అది.
అందరి దాంట్లో ఉంటుంది.
అది.
అందరి దాంట్లో 5 మంత్స్కి శ్రీమంతం చేస్తారు కదా, మా దాంట్లో కూడా జానుకి ఈరోజు శ్రీమంతం చేస్తున్నారు.
అలా ఆచారం ప్రకారం, అలా ఆచార్య ప్రకారం అంటే ఏంటిది అన్నట్టు అది? అను ఆచారం ప్రకారం.
ఆచార్యం.
ఆచారం.
ఆచార్యం.
ఏ, నేనేమంటున్నా మళ్ళా. అయితే ఇప్పుడైతే మేము అక్కడికి వెళ్తున్నాం. మీరు వీడియో చూస్తూ ఉన్నారు కదా, ఇప్పుడు చూడండి, మొత్తం అయితే వీడియో చూసేయండి. అంటే మన బండి ఇక్కడనే ఉన్నది. పాపం ఇది బాగా తిరిగి తిరిగి ఇప్పుడు నిన్ననే హైదరాబాద్ నుంచి వచ్చింది ఇక్కడికి. తిరిగి తిరిగి మొత్తం గలీజ్ అయిపోయింది. ఇదంతా క్లీన్ చెయ్యాలి. ఏంటిది?
బండి. ఆగు, సార్, ఇట్లా వస్తారు ఇప్పుడు.
వాళ్ళు పోలేరు ఇంకా?
అత్త అన్నది, మాకు ఫోన్ చేసిండు.
మనం పోందా, వాళ్ళు వస్తారులే, వాళ్ళు వస్తారులే, మనం పోందా.
కలిసిపోదామన్నాడు కానీ.
వాళ్ళకు పనులు ఉంటాయి కదా, ఎడికి పోతాం?
సాగర్ మామయ్య దగ్గరకు ఒకసారి పోయి.
వాళ్ళు వస్తున్నారు కదా, చూసిపోం అట్లా, అట్లా చూసేసిపోం, ఓకేనా? వాళ్ళు వేరు పోలేరు. వన్ బండి అయితే ఇక్కడనే ఉంది చెల్లె దగ్గర. అగో సాగర్ పల్సర్ బండి. చూసేసిపోం, వాళ్ళు ఉన్నారు లేరు. వాళ్ళు లేట్ వస్తా అంటే మేము ముందు వెళ్ళిపోతాం. సర్ప్రైజ్. ఇప్పుడు ముఖం కనబడాలి. ఏం చేస్తున్నావు?
జాను దగ్గరకు వచ్చిన.
వాళ్ళు ఇంకా పోలేరా?
అక్కడ వెళ్తుంది ఆల్రెడీ జాను.
వెళ్తున్నారా? మనం కూడా వెళ్దాం పా ఇక తొందర.
వెళ్దాం. చెల్ల వస్తుందా?
ఇదేనా వాళ్ళ ఇల్లు? నైస్. పా తొందర పంప. దారా తొందర. ఏ, ఏం చేస్తున్నావమ్మా? పువ్వు తెంపుకుంటున్నావు? నీకేనా?
ఎంత మంచిగా.
జడ ఎక్కడ ఉంది? జడ ఉంటే పువ్వు పెట్టుకోవచ్చు.
I have a clips. Clips ఉన్నాయి.
క్లిప్స్ ఉన్నాయి. పెట్టుకో, పెట్టుకో. అది ఏది?
ఆద్యన ఆల్రెడీ అమ్మ తీసుకెళ్ళింది.
తీసుకెళ్ళిందా? మరి ఎడుతుంది పా తొందరగా.
అత్తమ్మ ఉన్నది తీసుకోవడానికి, ఎందుకు అంత
దా నాన్న దా.
మొత్తం ఉన్నది కదా.
అడిగాక ఏడ్చుకుంటా కనబడాలి నాకు, ఈ సంగతి చెప్తా.
ఒక్కసారి కూడా ప్రశాంతంగా రెడీ కానివ్వు.
మీరు లేకపోతే ఏడవడం అనేది అది అపోహ. ఎందుకంటే మీకన్నా మంచి చూసుకున్న వాళ్ళ నానమ్మలు ఉన్నారు.
<laughs> పాప వస్తుందిరా.
అంటే పెడతారు కదా దానా.
అమ్మమ్మ. అయ్ ఆద్య.
అయ్యో అయ్యో చిట్టమ్మ.
ఆద్య మమ్మీ
లక్కని చూస్తుంది.
వాళ్ళని చెప్తుంది.
లక్క.
అక్కనా?
ఆవ్ ఆవ్ ఆవ్. చందని ఇట్రా. చందని సూతులు చందనికి ఏమి అన్నం పెడతలేరు చందనికి.
అదే అదే అంటున్నా. దా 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 బాబాయ్ రమ్మంటుండా.
దా అంటే దా, దా అంటే దా. ఏ మీరిద్దరు ఇక్కడ ఏం చేస్తారు? ఫోటోసా? వాళ్ళు ఇంకా రెడీ కాలేరా?
రెడీ అయ్యారు కానీ అక్కడ నుంచి రావడానికి టైం పడుతుంది.
అచ్చో పట్టుకో ఆద్యన పట్టుకో.
మమ్మీ అదే
డ్యాన్స్ ఇగో ఆద్య. డిచ్కి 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 డిచ్కి. చేస్తా చేస్తా. అమ్మ దెబ్బ వెనక ఎందుకు కొట్టుకుంటున్నావు నువ్వు? అగో అగో తలక దెబ్బ ఆగుతలే నీకు? అది చేయాలి. ఫోటోలు దిగుతారు ఇక, ఫోటోలు దిగురు.
ఓకే.
ఏయ్ ఆ ఫ్లవర్ని చూస్తుంది తెలుసా?
అయ్ డాడీ డాడీ అరే
ఫ్లవర్ని చూస్తుంది, ఫ్లవర్ని. లేకపోతే అమ్మని చూస్తుందా?
గేమ్ ఆడదాం.
ఏం గేమ్ ఆడదాం?
గేమ్ ఆడదాం రా.
బెట్టింగ్ ఇట్లా హ్యాండ్స్ తోటి ఆడతారు కదా.
అంటే మనం అందరు నవ్విపియాలి కదా. ఏమైనా గేమ్ ఆడితే అందరు నవ్విపిస్తే వాళ్ళు సంతోషం పడితే మనం సంతోషం పడ్డట్టే.
కరెక్ట్. కానీ ఇప్పుడు ఇక్కడ గేమ్ ఆడాలంటే చైర్స్ కావాలి, బల్లలు కావాలి.
ఆహా చైర్స్ అని ఏమవుతున్నాయి ఇక్కడ పెట్టి ఒకటొకరు ఇటు ఒకటి కూర్చొని ఇట్లా నార్మల్ చేయి పట్టుకొని అటు ఇటు అంపుదాం.
ఇప్పుడు మనం ఫంక్షన్కి వచ్చినాం కాబట్టి ఫంక్షన్ చూసుకొని ఇంటికి అయిన తర్వాత ఆడదాం. ఇంకేం, అది వేరే పెడదాం వీడియో
చూద్దాం, ఇప్పుడు వీలైతే కాసేపు అయినాక ఆడదాం.
చేద్దాం, లేకపోతే నెక్స్ట్ వీడియోలో పెడదాం.
సరే.
కానీ ఎంతసేపు వచ్చి ఏం చేస్తారు అక్కడ?
ఇప్పటికి 2 గంటలు అవుతుంది వచ్చి. సాగరు భార్య శ్రీమంతం, అక్కళ్ళ కోడళ్ళు. చిట్టి
ఏంటి మమ్మీ నువ్వు కూడా మోగుతావా? ఆద్య నీ చూడు మోడల్. ఎంతసేపు అవుతుంది చిట్టి చిట్టి అని విలబట్టి?
ఏ దా దా ఇట్రా. నడుతున్నావా?
వచ్చింది, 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 వచ్చింది.
పప్ప కావాలంట, పప్ప. మమ్మీ వద్దు కానీ పప్ప కావాలి ఇప్పుడు.
నీ తండ్రిని
ఇద్దరు కండి.
ఎవరు లాలిస్తున్నారు?
ఏం పోదు.
గంగా చూస్తుంటే నీ కన్నట్టు. చిన్నారి తల్లి, చిన్నారి తల్లి, నా నింగి జాబిలి.
అదే ఇక డిచ్కు డిచ్కు. ఆద్య, మమ్మీ. చాందిని, ఏం చేస్తున్నావు? మళ్ళీ దెబ్బ ఆకుతుంది, దెబ్బ ఆకుతుంది. ఏ, తీసుకో, తీసుకో.
ఎవరిని తీసుకోవాలి? ఆద్య మంచిగా నిలబడి మంచిగా చూస్తుంది వాళ్ళని.
పిల్లలంటే ఇష్టమే కదా అదే. మా అమ్మమ్మ చూడండి, ఇక్కడ ఒంటరిగా కూర్చుంది. ఎందుకు ఇక్కడ ఒంటరిగా కూర్చున్నావు?
ఇప్పుడు వచ్చి కూకున్నా.
తిన్నావా అన్నం?
తిన్నా. నువ్వు తిన్నావా?
నిజం చెప్పు. పొద్దున తిన్నావా?
పొద్దుగల తిన్నా.
టైం ఎంత అవుతుంది ఇప్పుడు? 2:30 అవుతుంది. ఈ సాగర్ గాడు ఇప్పుడు ఇక్కడ భోజనాలు పెడతారు అని చెప్పి నేను పొద్దున్న నుంచి ఏం తినలే.
తినలేదా?
తినలే. వాడు ఏమన్నాడు, పొద్దున పొద్దున భోజనాలు ఉంటాయి, తొందరగా సీమంతం చేసుకుని వెళ్ళిపోదామని చెప్పి అన్నాడా?
అన్నాడు.
ఇంకా రెడీ కాలేరు, మొత్తం అంతా ఖాళీనే ఉన్నది. ఇంకా రెడీ కాలేరు, ఏం కాలేరు. ఇప్పుడు నాకు ఆకలి అవుతుంది.
అయ్యో.
మనకి ఏం
మా ఇంటికి వచ్చినా కానీ తినత్తుంటుగా నాన్న.
అయితే ఇట్లా అవుతుందని చెప్పి నేను రాంగ్ ఇప్పుడు టిఫిన్ చేసి వచ్చిన మళ్ళీ, తెలుసా?
ఇప్పుడు అన్నీ అవుతున్నాయి, కూరలు అయినాయి, అన్నీ అయినాయి, అన్నీ మొత్తం అయినాయి. ఇక తినుడే, పిల్లల్ని శ్రీమంతం చేసి తినుడే ఇక. ఈ చిట్టమ్మని, ఈ చిట్టమ్మ అంటే చిట్టియే, చిట్టియే.
చిట్టి. అదేమ్మా.
కొడుకు బిడ్డ, కొడుకు బిడ్డ.
ఏం చేస్తుర్రు మీరు ఇద్దరు? ఏం చేస్తుర్రు?
ఉయ్యాల ఊగుతున్నా.
అంటే నేను వద్దా?
ఆడున్నావు ఖాళీ, ఊపు.
మరి నువ్వు అందులకు.
అదే నువ్వు ఊపుతావా?
ఆ.
దా ఊపుతా.
ఊపుడు కాదు, ఊగుతా.
ఇదిగో పడుతుంది అది. ఇక్కడ దగ్గర. మీకు ఇస్తుంది అంటావు, చూసినావా?
కూర్చుంటుంది.
అదే, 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 అదే. ఉయ్యాల, ఉయ్యాల.
ఆద్యా.
మమ్మీ, ఏయ్, ఏం పని?
ఏం చేస్తున్నావు?
లడ్డు కావాలి నాయన.
పంపుతా.
దారా రే.
దా. తీసుకో.
అమ్మ, దా. ఇక్కడ కూర్చుందిరా.
మెల్లగా మెల్లగా కూర్చుంది.
జాని బాబు ఉంది. జాని బాబు వాళ్ళ బిడ్డ, నా బిడ్డ అయితే.
అరే, ఏంట్రా ఇది?
మైసూర్ పాకు ఇది నాకు. అత్తమ్మ, దా.
నువ్వు కూడా వచ్చినావారా? ఎందుకు రాలేవు? ఇవాళ ఏం చేసినావు? ఇవాళ ఏం చేసినావు? అన్నా నవ్వి. పోరు, పోరు, తొందర పోరు, తొందర పోరు. ఆ పక్క నువ్వు, ఆ పక్క. ఆ పక్క రా పో. నవ్వే, నువ్వు ఈ పక్క. ఓ. ఓ, ఓ, ఓ. చూసిరా, మా అమ్మ ఒకటి ఎత్తేసి నాకు ఇస్తా.
నేనే శివాజీ.
నువ్వేనా? మేము బద్రి. మరి పెద్దనాన్నకి పెట్టావా మమ్మీ? అబ్బా.
ఇట్లా పెట్టద్దు, ఇట్లా స్ట్రైట్ పెడితే అది మొత్తం ఎట్లా పడుతుంది? మంచిగా మంచిగా పెట్టు గట్టిగా.
అమ్మా.
ఈ గారప్ప దొంగతనం చేసి తింటూ. ఫంక్షన్ అయితే ఇప్పుడు అయిపోయింది, అక్కడ ఎవరు లేరు. అందరు ఇప్పుడు భోజనానికి అయితే వచ్చారు. చూడవచ్చు మీరు ఇక్కడ, ఇక్కడ కూర్చున్నారు అందరు, వాళ్ళందరూ. ఆద్య, ఇంతకుముందు మంచి వాళ్ళు పెట్టరా ఇగో. వాళ్ళకి మమ్మీ నాకేనా? అయ్యో, నేను మమ్మీ అనుకున్నా. ఇప్పుడు తింటారు, ఇప్పుడు ఆకలి అవుతుందా?
ఆకలి అవుతుంది, పొద్దున్న నుంచి.
బాయ్ అని చెప్తున్నాను.
పొద్దున్న నుంచి ఇప్పుడు తింటున్నాం, పొద్దుగాల వచ్చినాం, ఇప్పుడు వంటలు అయినాయి. చెప్పు. నువ్వు అన్నం తినొచ్చినావు పొద్దుగాల?
వెంకటేశ్వర స్వామి కాడికి వచ్చినాము, సంతోషంతో జరగాలని, ఎప్పుడు వస్తాం కాబట్టి.
మా ఫ్యామిలీ అంతా.
ఫ్యామిలీ అంతా వచ్చినాము.
ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు?
శ్రీమంతం చేసినాము, సాగరు భార్యది. ఇక మళ్ళీ మనకు కూడా సంబరం కాబట్టి కూర్చున్నాం ఇక్కడ.
తిన్నారా పొద్దున మరి?
తినలేదు, ఇప్పుడు అవుతుంది కదా.
అమ్మమ్మ తిన్నది కాబట్టి, కానీ తిన్నావు నువ్వు.
ఆరోగ్యం ఉన్నా, ఆరోగ్యం ఉన్నా.
ఇప్పుడైతే ఫంక్షన్ అయితే అయిపోయింది. ఇంతకుముందుకు తిన్నాం కదా, తిన్నాం, లేచినాం. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చి కూర్చున్నాం, కాసేపు అటు ఇటు తిరిగినాం అన్నట్టు అరగడానికి కూడా. ఈ మధ్య
లేదా? డీజే?
డీజే తెచ్చుకుంటా అన్నాడు కానీ పాపం వానికి <laughs> కుదరలేదు. అంటే మంది బాగా లేరు కదా, తక్కువ తక్కువ ఎందుకు ఇప్పుడు ఆ ఖర్చు కూడా అని చెప్పేసి పెద్ద చేసుకుంటేనేమో పెద్ద ఎత్తున పెట్టుకుంటాడు మొత్తం. కానీ ఇప్పుడు అంత పెద్ద లేదు కాబట్టి ఇక ఫ్యామిలీ మందం చేసుకున్నాం. కొంచెం నార్మల్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం. నీది?
ఆద్యమ్మ చూడు ఎంత పడుకుందో.
ఆద్యం అయితే బాగా అలసిపోయింది పాపం. అంటే బాగా రోజులే.
ఆద్య చేయబట్టి నాకేం ఎంజాయ్మెంట్ లేదు.
ఎంజాయ్మెంట్ అంటే ఏముంది, ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నా కాడ ఎవరికైనా ఎంజాయ్మెంట్ ఉంటుందా? వాళ్ళు
అసలు నన్ను అన్నం కూడా తిననిచ్చిందానే.
సర్లే, మళ్ళీ సంవత్సరం మళ్ళీ ఒకసారి మళ్ళీ ఎవరైనా చేసుకుంటే, <laughs> మళ్ళీ ఎవరైనా చేసుకుంటే మంచిగా ఎంజాయ్ చేద్దువు. కానీ ఇప్పుడు ఇంకొక 2 సంవత్సరాల దాకా తప్పదు నీకు ఇక. అదే పట్టుకునే తిరగాల నడిచేదాకా.
అంటే నువ్వైతే పట్టుకోవన్నమాట. సరేలే, వాళ్ళకు కూడా తెలుసు ఎవరు పట్టుకుంటుర్రో.
అక్కడ ఉన్నాడు. ఓకే.
ఇంత ఘోరం చేయొద్దు ఎవరు.
ఇప్పుడైతే మనం అవన్నీ అనద్దు ఇక. ఇప్పుడైతే టెంపుల్కి అయితే వచ్చినాం మనం, ఫంక్షన్ చేసుకున్నాం దేవుని సన్నిధిలో అయితే, అర్థమైందా? మనతో పాటు వీళ్ళు కూడా వచ్చారు.
ఏ చిన్నోనికి సెట్ వేయలేం రా.
అది కూడా
చిన్నప్పుడు ఓలైనా కానీ సెట్ వేసుకోరు.
వేసుకోరు.
ఏం కాదు, కానీ చూపెట్టద్దు అవి.
తెలుసు అది వాళ్ళకు కూడా.
ఎవరు చూపించారు? మేము జూమింగ్ చేసి చూపించినాం ఏమన్నా?
కాదు కానీ ఇక అట్లా తర్వాత పెద్ద పెట్టినాక చూసుకోడా?
<laughs>
అబ్బా, మా బాబాయ్ ఇట్లా చేసిండేంది అని అంటాడు ఇక.
అదొక మెమోరీ అది.
ఆ మెమొరీ చిన్నప్పుడు నాకు ఇంత
నీ కొడుకు పుట్టినాక అట్నే మెమొరీ.
No problem.
చిన్నప్పుడు ఎవరైనా అంతే, పెద్ద పెరిగిన తర్వాత నా ఇట్లా ఉండే అని చెప్పి చూసుకోండి.
మా కొడుకు అయితే పుట్టిన తర్వాత అవన్నీ బట్టలు కూడా ఒక ఫోటో తీసి ఫ్రేమ్ కట్టించి పెడతాను నేనైతే. వాళ్ళ వైఫ్ వచ్చినాక
కాబట్టి మీకు ఎట్లా అనిపించింది మరి అలా?
ఇవాళ మంచిగానే ఉంది, సంతోషం అనిపించింది.
అంతేనా?
ఇంకేమనిపించాలి?
ఎంజాయ్ అనిపించింది.
అంటే ఎట్లా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి కానీ సంతోషం అనిపించింది అంటే అయిపోయా నాకు.
మా బావకి నీ అంత
ఇక నేను ఏమనుకుంటున్నా చెప్పాలా?
నేను సైలెంట్ ఉంటా కాబట్టి ఎక్కువ అవి చెప్పరాదు. సంతోషం అనేది పెద్ద వర్డ్.
కాదు, నేను ఏమనుకుంటున్నా అంటే గీత శ్రీమంతం కూడా ఇలానే జరుపుకోవాలని, ఇక్కడనే జరుపుకోవాలని, దేవుని సన్నిధిలో జరుపుకోవాలని కోరుకుంటున్నా. కొడుకు రావాలి అప్పుడు. ఇప్పుడు బిడ్డ వచ్చింది నాకు, తర్వాత బిడ్డ రావాలి.
ఏ ఏ, మూసేరు మూసేరు, మళ్ళీ బయట పడ్డది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ వీడియో నుంచి మేము సెలవు తీసుకుంటున్నాం. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? రా, నువ్వు చెప్తావా?
Please like, share and subscribe. Thanks for watching.
మా నవ్య చెప్పిన అన్ని చేసుకోర్రి. Thank you for watching.
Love you all. Bye.
Bye bye, do subscribe. నువ్వు చెప్పవా? Okay, bye bye.